రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో అకారణంగా విధుల్లోంచి తొలగించిన పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీని రామగుండం మున్సిపల్ పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు రామగుండం మున్సిపల్ కార్యాలయం వెనకాల మంగళవారం నిర్వహించిన జనరల్ బాడీ సమావేశంలో పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు తమ సమస్యలను జేఏసీ నాయకులకు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు వేల్పుల కుమారస్వామి, నడిపెల్లి మురళీధర్రావు మాట్లాడుతూ రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్గా అరుణశ్రీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పారిశుద్ధ కార్మికులపై పని ఒత్తిడి పెరిగిందన్నారు. పారిశుద్ధ కార్మికులను వేధింపులకు గురి చేస్తూ ఇద్దరు కార్మికులను విధుల నుండి తొలగించడం జరిగిందని తెలిపారు. తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజీవ్ రహదారిపై హెచ్కేఆర్ కార్మికులు పనిచేయాల్సి ఉండగా పారిశుద్ధ కార్మికులతో పనిచేయించడంతో వారు ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయన్నారు. అంతేకాకుండా పారిశుద్ధ కార్మికులకు సరైన రక్షణ పరికరాలు కూడా ఇవ్వకుండా ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు. నెలకు నాలుగు చీపుర్లు ఇవ్వాల్సి ఉండగా ఆరు నెలలకు నాలుగు చీపుర్లు ఇస్తున్నారని, అలాగే గ్లౌజులు, మాస్కులు, బెల్లం, కొబ్బరి నూనె అసలే ఇవ్వడం లేదని తెలిపారు. రామగుండంలో ఎంతో మంది కమిషనర్లు పనిచేశారని, ఎవరు కూడా ఇలా వ్యవహరించలేదని తెలిపారు. ఇన్ఛార్జ్ కమిషనర్ తమ పద్ధతి మార్చుకోకపోతే జేఏసీ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులంతా పోరాటాలకు సిద్ధం కావాల్సి ఉంటుందని హెచ్చరించారు. అలాగే మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సమ్మెలో పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
లేబర్ కోడ్లు కనుక అమల్లోకి వచ్చినట్లయితే మనం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలలో ఎనిమిది గంటల పని విధానం పోయేటువంటి ప్రమాదం ఉంది. దాంతోపాటు కనీస వేతనం అడిగేటువంటి అవకాశం లేదు. అదేవిధంగా ఇంకా అనేక రకాల సమస్యలు మనకు కొత్తగా సృష్టించబడేటువంటి పద్ధతులలో ఆ చట్టాలు ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, కనీస వేతనం కార్మికునికి ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి, దీంతో పాటు కార్మికులు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా అన్ని కార్మిక సంఘాలు కలిసి దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపడం జరిగింది. ఈ సమ్మెలో వీళ్ళందరూ పాల్గొనాల్సిందిగా మరొకసారి కూడా వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రమైనటువంటి పని ఒత్తిడికి గురవుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు కార్మికుల మీద కక్ష సాధింపు ధోరణి కొనసాగిస్తూ ఈరోజు కార్మికులను తీసివేసేటువంటి పద్ధతులలో పనిచేస్తూ ఇద్దరు కార్మికులను కూడా ఈరోజు తీసేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని సిఐటియుగా అదేవిధంగా జేఏసీగా తీవ్రంగా ఖండిస్తూ ఏ కారణం లేకుండా తీసేసినటువంటి ఆ ఇద్దరు సూపర్వైజర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో రాజీవ్ రాజీవ్ రహదారి మీద పనులు నిర్వహించాల్సినటువంటి బాధ్యత హెచ్కేఆర్ కంపెనీ సంస్థకు ఉంటే దాని నుంచి వాళ్ళు పని చేయకుండా ఈరోజు మున్సిపల్లో పనిచేసేటువంటి జోన్లలో పనిచేసే ఇద్దరిద్దరు కార్మికులను మొత్తం ఇరవై మందిని తీసి ఈరోజు రాత్రి పగలనే తేడా లేకుండా రాజీవ్ రహదారి మీద పనులు చేయిస్తున్నారు. వాళ్లకు గతంలో ఒకసారి చేసినప్పుడు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేయాల్సిన పని వీళ్ళతో చేయించడంతో అక్కడ జోన్లలో పనిచేసేటువంటి కార్మికుల మీద పని భారం పడుతుంది కాబట్టి ఆ పని భారాన్ని పడనీయకుండా ఈ రాజీవ్ రహదారి మీద వీళ్ళతోని పని చేయించకుండా హెచ్కేఆర్ సంస్థ వాళ్ళతోనే పనిచేయించేటువంటి పద్ధతులలో ఈ అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కార్మికులకు కనీస రక్షణ పరికరాలు లేకుండా ఈరోజు నెలకు నాలుగు చీపుర్లు ఇవ్వాల్సింది ఆరు నెలలకు మూడు చీపుర్లు ఇచ్చి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు గ్లౌజులు లేవు, మాస్కులు లేవు, చెప్పులు లేవు, కొబ్బరి నూనె లేదు, బెల్లం లేదు, రెయిన్ కోట్ లేదు. ఎలాంటి రక్షణ అవసరాలు కూడా తీర్చకుండా ఈరోజు కార్మికులను కట్టు బానిసలుగా ఈరోజు తయారు చేస్తూ పనిచేస్తున్న పరిస్థితి ఉంది.
రామగుండం కార్పొరేషన్లో వర్కర్ల మీద జరుగుతున్నటువంటి పని ఒత్తిడి విధానం, వారిని బానిసలుగా చూస్తున్న విధానం మీద జేఏసీగా ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఈ మీటింగ్లో అన్ని చర్చించుకోవడం జరిగింది. అనేక విషయాలు గతంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లేనటువంటి విధానం ఏకంగా డిస్మిస్ చేయడమే జరుగుతున్నది. మరి అది సమస్య ఎంత గొప్పదంటే వాళ్ళు ఏమైనా తప్పు చేసినారంటే తప్పు చేసిన విధానం కూడా ఏం లేదు. మార్చిండ్రు, పని చోట్లు మార్చిండ్రు సూపర్వైజర్లకు, వాళ్ళకి అక్కడ అవగాహన రాకముందే వాళ్ళ మీద చర్యలు, చర్యలేంది ఏకంగా పనిలోకి వెళ్ళి తీసేయడమే. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క వర్కర్ని కూడా తీసేసిన సందర్భం లేదు. మరి ఇక్కడి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు అరుణశ్రీ గారు మరి ఇటువంటి చర్యలు పూనుకుంటున్నారు కాబట్టి కార్మికులు అనేక విషయాల మీద ఇక్కడ గతంలో ఉదయ్ కుమార్ గారు ఇచ్చిపోయినటువంటి ప్రమోషన్లను కూడా డీప్రమోట్ చేస్తూ మళ్ళీ యథావిధంగా పాత పనులు చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. అన్ని వింగుల వాళ్ళను పరేషాన్ చేస్తున్నారు. మేడం రాత్రి పది గంటల దాకుంటే ఆఫీసులో పనిచేసిన వాళ్ళు పది గంటల దాకా ఉండాలని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. వాళ్ళకు భార్య పిల్లలు ఉండరా? మరి వాళ్ళు పని పది గంటలు పన్నెండు గంటలు ఎట్లా పని చేస్తారని చెప్పి మేడం తెలియదా అని మేము ఈ సందర్భంగా మేడంని అడుగుతున్నాం. అనేక విషయాలు ఉన్నాయి. మరి కార్మికులకు కనీసం పనిముట్లు, సేఫ్టీ మెజర్స్ ఇవ్వంటే కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. చీపుర్లు ఇచ్చి పని చీపుర్లు ఇచ్చి ఊడమని చెప్తారు ఏ మున్సిపాలిటీలైనా. ఆరు నెలలకు ఒక నాలుగు చీపుర్లు, మూడు చీపుర్లు ఇచ్చారు. ఇదేంది మేడం నెలకు నాలుగు చీపుర్లు వాళ్ళు కొనుక్కొని ఉడుతున్నారంటే కొనుక్కున్నారు కదా, అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతారు వీటిని అని అంటారు. కార్మికులు యాభై యాభై రూపాయలు పెట్టి చీపురు కొనుక్కొని వచ్చి ఉడమన్నట్టు ఎందుకు కుడతారు? ఎక్కడన్నా ఉందా? మరి మీరు ఈ ఆరు నెలల చీపుర్లు కొనలేదన్నట్టు గిట్ట మున్సిపల్ రికార్డులలో ఉంటాయా? దీని దీని అంతటికి దీని వెనుక ఏం జరుగుతుందో అందరికీ కూడా తెలుసు.
ఈ సమావేశంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ పారిశుద్ధ కార్మికుల జేఏసీ నాయకులు why Yakaiah, Nagamani, Sarayya, Kishan, Radhakrishna, Ravinder, Velpula Rayamallu, S K house అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.